ఏదైతే ఎన్నికల ముందు సేవ్ పలాస సేవ్ పలాస అన్న నినాదం ఇచ్చామో దానికి నూటికి నూరు శాతం కట్టుబడి ఉన్నామని చెబుతూ, అదేవిధంగా ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు మాటలు చెప్పి గెలిచిన తర్వాత మాటలు మార్చే పరిస్థితి తెలుగుదేశం పార్టీకి లేదు. దాని అందరికీ మీకు ఉదాహరణ, ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మెగా డిఎస్సి అని, అలాగే నాలుగు వేల పెన్షను, వికలాంగులకి ఆరు వేలు పెన్షను, ముఖ్యంగా ఏ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అయితే ప్రజలందరూ ఇబ్బంది పడే భయభ్రాంతులు అయ్యారు, వీటన్నిటిని కూడా క్యాన్సిల్, వీటన్నిటిని కూడా ఆయన చెప్పిన హామీలు ఐదు సంతకాలు పెట్టి హామీల మీద మాట మీద నిల్చునే ప్రభుత్వం పార్టీ తెలుగుదేశం అని చంద్రబాబు నాయుడు గారు నిరూపించారు. ఇక్కడ వ్యాపార వర్గాల మీద గత ఐదు సంవత్సరాలుగా జరుగుతున్న దాడులు కానీ, ఆఖరికి వైద్యులను కూడా వదలకుండా మా కంపెనీ మందులో కొనాలి, మేం చెప్పినట్టే చేయాలనే బెదిరింపులు కానీ, ఏదన్నా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, ముఖ్యమంత్రి ప్రోగ్రాం జరిగినప్పుడు అన్ని వ్యాపార వర్గాల మీద ముక్కుపిండి వసూలు చేసే పద్ధతులు కానీ, అలాంటివేవి నూటికి నూరు శాతము తెలుగుదేశం పార్టీ పాలనలో ఉండవు. ప్రతి ఒక్కరికి అదే స్పష్టం చేశాము. అదేవిధంగా ఎవరికైనా అధికారుల వల్ల ఇబ్బంది ఉంటే దయచేసి నన్ను కానీ మా పెద్దల్ని కానీ కన్సల్ట్ చేస్తే వాళ్ళందరికీ ఆ ఇబ్బందులు లేకుండా చూస్తామని. మరొక మాట కూడా, ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఎవడన్నా ఆత్మ పరిశీలన చేసుకుంటాడు. ఎందుకు ఓడిపోయాం? నూట యాభై ఒకటి నూట యాభై ఒక మంది ఎమ్మెల్యేల్ని, ఇరవై నాలుగు ఇరవై మూడు మంది ఎంపీల్ని నా మొహం చూసే ఎన్నుకున్నారని గర్వంగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీ మొహం చూసే వాళ్ళందరినీ జనాలు ఓడించారని మాట కూడా ఆయన నిష్పక్షపాతంగా చెప్పుకోగలిగితే హుందాగా ఉండేది. అంతే తప్పితే ఇంకో ఐదు సంవత్సరాలు ఇట్టే కళ్ళు మూసుకుందాం మళ్ళీ మనమే వస్తాంటే ఎంతసేపు అధికారంలోకి రావాలనే తప్పితే ఈ ఐదు సంవత్సరాలు మేమేం చెయ్యలేదని మమ్మల్ని అంత ఏ ఓటుకైతే ప్రజలు రికార్డు స్థాయిలో మెజార్టీ ఇచ్చి గెలిపించారో అంతకన్నా నీచంగా మిమ్మల్ని ఈరోజు దింపారు. ప్రజల్ని భయపడితే కాదు ఓట్లు వేసేది, మిమ్మల్ని మీకు ఎదురు తిరగలేదనుకున్నారు, ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పారు. అలాగే పలాసలో ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎవరి మీద ఎటువంటి దాడులు మేమేమి రివెంజ్ పాలిటిక్స్ చేయబోటం లేదు. ఇక్కడున్న మా అందరి మాటగానే చెప్తున్నాను. అయితే ఏ ఒక్క వైసీపీ కార్యకర్తల జోలికి కూడా మేము వెళ్ళబోవట్లేదు. కార్యకర్తల విలువ మా మా పార్టీకి తెలుసు. ఈ ప్రతి పార్టీకి కార్యకర్తలు అన్న వాళ్ళు పెట్టని ఆస్తి, ఆ ఆస్తిని కాపాడుకోవాలని ప్రతి పార్టీ అనుకుంటుంది. ఎంతమంది కార్యకర్తలు ప్రాణాలు కోల్పోయారో, ఆస్తులు కోల్పోయారో, ఏడ్చుకొని బ్రతుకు తెరువులు కోల్పోయారో తెలిసి మేము ఎవ్వరి ఏ ఒక్క వైసీపీ పెన్షన్లు తీయబోవటం లేదు, ఎవరి మీద దాడి చేయబోవటం లేదు. కానీ పెద్ద మనుషులమని, ఆ నలుగురం అని చెప్పి, మండలాల్లో నాయకులు అని చెప్పి పంది కొక్కుల్లాగా అనకొండల్లాగా ప్రజలకి వెళ్లాల్సిన ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వ సొమ్ముని బెదిరించి ఇక్కడ ఎవరైతే భూ కబ్జాలు చేశారో చట్టపరంగా ఇక్కడున్న ఆర్డీఓ గారి సహాయంతో, జేసీ గారి సహాయంతో వాళ్ళందరి మీద ఎంక్వైరీ వేసి వాళ్ళు చేసిన తప్పుల్ని ప్రజలు ముందు నిలబెట్టి చట్టపరంగా వాళ్ళకి శిక్షలు ఉంటాయండి. జైలు శిక్షలు పడవచ్చు, ఇంకా పెద్ద శిక్షలే పడవచ్చు. కానీ దయచేసి మీరన్నా వాటికి బయటకు తీసుకురండి అని మీ ద్వారా అందరికీ ఒక మనవి. గతంలో లాగా భయపెట్టే వాళ్ళు ఎవరూ లేరు. నిజంగా మీ భూములు మీ కష్టార్జితమై కబ్జా అయ్యాలనుకుంటే దయచేసి ఒక్క కంప్లైంట్ ఇవ్వండి. ఉత్తినే పెట్టే రాజన్న దర్బార్లు, అప్పలరాజు గారి దర్బార్లు కాదు. ఇక్కడ ఉన్న నిజాయితీ పరులైన ఒక ఆర్డీఓ గారితో ఇంకొక స్పెషల్ ఆఫీసర్ గారిని వేయించి మరి పలాసలో ఇచ్చిన ప్రతి కంప్లైంట్ మీద దానికి రెండు వారాల్లోనే నిజంగా అది భూ ఆక్రమణకి గురై ఉండి వాళ్ళవై ఉంటే వాళ్ళకి శాశ్వతంగా దాని మీద హక్కు కల్పించే ప్రయత్నం కాదు, ఆ మాట కూడా అమలు చేస్తానని మీ ద్వారా ప్రజలకు వెళ్ళాలి. భయపడొద్దు, పలాసలో భయం అన్న మాట వినిపించకూడదు. మీకు అన్యాయం జరిగినా మీ స్థలాలు ఈ ఐదు సంవత్సరాలు గద్దల్లాగా వీళ్ళందరూ తిన్నా దయచేసి ఆ విషయం ఇక్కడున్న ఏ పెద్దల వరకైనా నాకైనా చెప్పగలిగితే ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామన్న మాట కూడా మీరు ప్రజల్లోకి మీడియా ద్వారా తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.